హాయిగా ఇంకేం లేదు. ఆ సూచనలు ఏమన్నా లోపల పోయేవాడికి కనిపిస్తే గంట కొట్టేస్తూ ఉంటుంది లోపల. హాయిగా పరమేశ్వర జాయ పరమేశ్వర తీసుకెళ్ళిపో, నమశివాయ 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 అంతే. ఎవరి దగ్గరికి వచ్చినా సరే నమశివాయ, చేతులతో తోసేయి నమశివాయ. ఎందుకంటే అది ఒక్కటే కాపాడేది, ఈ బంధాలు ఇవి కాపాడేవి ఇక్కడ. ఇంకా పెద్దాన్ని పిలువు, చిన్నాన్ని పిలువు, వేరుశనక్కాయలు పిలువు, కందిపప్పు పిలువు, కుదరదు ఇక్కడ. ఆ బంధాలు తగ్గించుకోవాలి ఖచ్చితంగా. అది జీవితం. అందుకు ఎందుకు చేసుకోవాలి ఈ పని? ఉన్నదేమన్నా సుఖంగా ఉందా? మరణం పక్కనట్టండి, ఉన్నదేమన్నా సుఖంగా ఉందా? కలుపులతో మలుపు సలుపులతో కలగా పులగమ్ము తల్లి. కలుపు తీయకపోతే చేను ఎలా ఉంటుందండి? అలా ఉంటుంది మన బతుకు ఇక్కడ. కలుపు బాగా పెరిగిపోయింది, అసలు పంట తక్కువ, కలుపు ఎక్కువ. అంటే కల్మష లక్షణాలు, గొడవలు, అనుమానాలు, క్రోధాలు ఎక్కువ, నీతి నిజాయితీ తక్కువ. ఆ పైన సలుపు ఎక్కువ, పుండు సలుపుతూ ఉంటుంది చూడండి, అలా సలిపేయడం ఇక్కడ. కొంతమంది అంతే, ఏదైనా అనుకున్నారు అంటే వాళ్ళు అయ్యే వరకు ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని సలిపేస్తూ ఉంటారు, పైకి కనపడరు. ఇక్కడ మౌన పోరాటం చేసేసి సలిపేస్తూ ఉంటారు ఇక్కడ, పైకి ఏమీ కనపడరు. వీడు పొరపాటున చేయి చేసుకుంటే అది పెద్ద హింస అయిపోతుంది ఇక్కడ. కానీ ఈ సలిపిందంతా ఏమవుతుంది ఇక్కడ? మండదా ఎవరికైనా, మనిషి ఎవరికైనా? ఈ సలపడం ఎక్కువ, పుండు కూడా సలపదు అలాగా. ఈ రకంగా కలుపులతో సలుపులతో కలగా పులగమ్ము తల్లి, జీవితం కలగా పులగం అయిపోయిందమ్మా. ఏదైనా పదార్థం తినాలి అంటే పదార్థం పదార్థంలా ఉండాలి. అందులో అవి ఇవి రకరకాలు కలిపేసారనుకోండి ఇంకేముండవు. పరమాన్నం అంటే పరమాన్నంలాగే ఉండాలి. అందులో 4 జీడిపప్పులు వేసి వేయచ్చు. ఇంకన్నీ రకరకాలు, ఇంక అందులో వేరుశనగ పప్పులు వేసేసి, క్యారెట్ వేసేసి, కాకిరెట్ వేసేస్తే ఇంక పరమాన్నం ఎందుకు? చేతకాని వాళ్ళు చేయడం చేతకాని వాళ్ళు చేసే పనులు ఉప్మా చేస్తే ఉప్మా తాలింపు పోపు వేస్తే చాలు, ఇంకేం అక్కల. కరివేపాకు ఎలాగో వేస్తారు చాలు. అందులో వేరుశనగ గుళ్ళు ఎందుకు వేస్తారో నాకు ఎప్పటికీ అర్థం కాదు. వేదాలు అర్థమవుతాయి కానీ వేరుశనగలు అర్థం కావు. ఇది పంటికని తగులుతూ ఉంటాయి ఇవి చికాకు. కానీ నాకు అందుకే ఉప్మాలో వేరుశనగ రాకపోతే నేను ముందు చెంచాలో పక్కనెట్టేసి మిగిలింది తింటాను నేను, అవన్నీ కలిపి తింటాను. ఉప్మా రుచిపోయింది, దాంట్లో మళ్ళీ క్యారెట్ ముక్కలు వేయడం, ఉల్లిపాయలు కూడా వేయడం మన కర్మకి. పైగా ఇన్ని ఉండగా మళ్ళీ 2 చట్నీలు, ఇదెందుకో తెలియదు ఇక్కడ. అది బాగానే ఉందిగా, అందులో బోళ్ళు పోపు వేశారు, ఇవన్నీ వేశారు, ఇంకా చట్నీలు ఏమిటండి అంటే తింటున్నది ఉప్మానా లేకపోతే ఏమిటో చెప్పమా అన్నట్టుగా ఉంటుంది అది. అసలు పదార్థం చేత కాకపోతే ఇవన్నీ వస్తాయండి. పూర్వం ఎవరు ఇలా చేసేవారు కాదు. ఉప్పుడు పిండం చేసేవారండి ఇంట్లో ఆడవాళ్ళు, బ్రహ్మాండంగా తినేవారు, అద్భుతమైన రుచి. మా మామగారు తింటుంటే లాక్కుని తినేవాళ్ళేమో. ఒరే నేను తినేది ఇది ఒకటేరా లాగద్దనేది ఆవిడ. ఆ ఉప్పుడు పిండి అంటే ఉప్పు కూడా ఉండదు అందులో, అటువంటి పిండి అది అంత రుచిగా ఉండేది. ఏదో చిన్న పోపు వేసేవారు అంతే, కొంచెం పోపు వేస్తే అయిపోయేది. అలాగా మన జీవితం కూడా ఎటువంటిది అంటే కలగా పులగమైపోతే కష్టం అండి. ఇది ఒరిజినల్ సహజంగా ఉండాలి. చూశామంటే చూపులో మరేం ఉండద్దు, మాట్లాడామంటే మాటలో మరేం ఉండద్దు, చిత్తశుద్ధి తప్ప. బాగుపడాలని మాట్లాడమంతే. దానికి వెనక ముందు 100 రకాలు చేర్చొద్దు. ఈ చేర్చడం పేర్చడం వల్లే తగాదాలు ఎక్కువైపోతాయి.
ఒక చిన్న తగాదా ఏదో వచ్చింది అన్నదమ్ముల మధ్యలో, ఆ మాటే మాట్లాడుకోవాలి. నువ్వు అప్పుడేమన్నావు, అమావాస్య నాడు అట్టెట్టావా, పున్నమి నాడు బూరెట్టావా, ఈ మొత్తం దండక వద్దు. ఈ ఒక్క తేడా వచ్చింది, ఆ ఒక్క తేడా సరి చేసుకోవచ్చు. పాతవన్నీ కెలికామనుకోండి, ఇది ఎప్పటికీ తెమలదు. ఇది పెద్ద తేగల పాత్ర, తవిన కొద్దీ వస్తూనే ఉంటాయి. పాతవి కెలక్కూడదు ఎప్పుడు. ఆ క్షణంలో దేని గురించి గొడవ వచ్చిందో దాని గురించే చర్చించు. ఐక్యరాజ్య సమితి వరకు వెళ్ళక్కర్లా, ఎక్కడే తేలిపోతుంది అది. ఆ ఒక్క విషయమే తేడా. దానికో రెండు కలిపేసి దీనికో ఇంకా ముందు ముందు కూడా ఇలాగే ఉంటావని ఊహించేస్తే ఇంకెవడో ఏం చేయలేడు ఇక్కడ.